షర్ట్లకే ఉంటుంది కదా చెట్ల దగ్గర.
మౌని ఏం చేస్తున్నావు?
బట్టలు మడతెడుతున్నా.
బట్టలు మడత పెడుతున్నావా? ఏంది ఇట్లా పడేసినావు మొత్తం అంతా?
ఆహా, బట్టలు క్లీన్ చేస్తున్నాం మీరు చెప్పన్నా.
కాదు ఒక క్వశ్చన్ ఒకటి అడగాల నిన్ను? పబ్లిక్ డిమాండ్ చేస్తారు.
ఆ, ఎవరు?
కాదు వంశీకి ఏమైనా చెప్పినావా నువ్వు నైనితో తిరగొద్దని?
ఛీ నేను ఎప్పుడు అలా చెప్పనే.
మరి?
నేనెందుకు చెప్తాను?
నువ్వు నీ ఇమ్మడి తిరిగి చెల్లె చెల్లె అనుకుంటా మొత్తం నైని దూరం పెట్టినట్ట కదా.
ఏ అలా ఏం లేదు వా ఆ, చెప్పు చెప్పు నేనెందుకు చెప్తున్నాను?
నువ్వేమని ఆ, నువ్వేమని చెప్పినావా?
నేను నేను చెప్పను.
మరి ఎందుకు అట్లా కామెంట్లలో అడుగుతున్నావు అన్ని?
గైస్ నా వల్ల అయితే ఏం కాదు, వాళ్ళిద్దరు కూడా హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉండి చూడాలనిపిస్తుంది. మరి వాళ్ళు ఉండట్లేదు, నేను ఏం చేయగలను చెప్పండి. మా అన్నయ్యకి చెప్పినంత చెప్పాను.
చెప్పు నువ్వు మా మీ అన్నకి చెప్పు వం- ఏ అన్నకు?
మా అన్నకి చెప్తున్నా.
వంశీ అన్నకు.
వంశాన్నకి
ఆ, చెప్పు వంశీ అన్నకి చెప్పు మంచి వీడియోస్ తీసుకోమని చెప్పు నీ తప్పేమైనా ఉందా దీంట్లో ఆ, జాగ్రత్త మళ్ళా చూడు మీ పెద్ద మనిషి చూడు ఏమని చేస్తుంది మొత్తం.
ఉమ్. ఉమ్. నాదెందుకు ఉంటుంది అది ఏం లేదు ఉమ్.
ఏం బట్టలు వింటున్నావా?
ఏం చేయాలన్నా మా బతికిది అయిపోయింది.
ఎందుకు మౌని విండదా?
ఏం రావు దానికి, కూర వండడం రాదు, అన్నం వండడం రాదు, ఏమి రావు.
కాదు కామెంట్లు చూస్తున్నావా నువ్వు అసలు?
ఏం కామెంట్లు?
వంశీని మొత్తం ఆ, మౌని ఏమో చేస్తుందంట కదా వీ- ఆపుతుందంట కదా అంతా ఆ?
అవన్నీ లైట్ అన్న. వాళ్ళకి దగ్గరుండి చూడరు కదా వాళ్ళకి తెలియదు.
ఆ. అట్లా అంటావా?
ఉమ్, వాళ్ళు ఏదేదో అనుకుంటారు.
మరి మీరు ముందడ ఏం చూపిస్తారు మరి? చెప్పొచ్చు కదా వంశీకి నైనితో వీడియోలు చేసుకోమని
చేసుకోమని చెప్పినాం, వాళ్ళు హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉంటామని. ఆ, ఇంకా వాళ్ళిద్దరు కలిసి ఉంటే మేము కూడా వాళ్ళు మేము వాళ్ళు కలిసి వీడియోలు కొట్టవచ్చు.
ఓకే వెరీ గుడ్.
కొడుతుండు అప్పుడు స్టార్ట్ చేసిండు మళ్ళా.
చేసింది చేసింది అది పబ్లిక్ తెలియదు కదా.
ఆ, స్టార్ట్ చేసిండు మెల్లగా వస్తాయి వెయిట్ చేయది. అంతేగాని మాతో తిరిగినంత మాత్రాన Nag_mouni వస్తే ఆ, వంశీ నైనిని పట్టించుకోడు చెల్లి అంటూనే తిరుగుతుంది ఇవన్నీ ఏంది నవ్వు వస్తున్నాయి కామెంట్లు చూస్తుంటే.